హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రపంచాన్ని గెలవాలంటే మనకు ఎవరు ఎలాంటి వాళ్ళో తెలియాలి. ఈ ప్రపంచంలో మనుషులందరూ మూడు రకాలు. ఒకటి మంచివారు, రెండు చెడ్డవారు, రెండు మధ్యస్థులు. మంచివారు అంటే దైవిక గుణాలు కలిగిన వాళ్ళు, అంటే దేవతా గణాలు. చెడ్డవాళ్ళు అంటే రాక్షస గుణాలు కలిగిన వాళ్ళు, అంటే రాక్షస గణాలు. మూడు మధ్యస్థులు అంటే మనుషులు. గుర్తుపెట్టుకోండి, మనుషులందరూ మనుషులు కాదు. మనుషుల్లో దేవతలు ఉంటారు, రాక్షసులు ఉంటారు, మనుషులు ఉంటారు. సో ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకుంటే మనం వాళ్ళతో ఏ విధంగా ప్రవర్తించాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, వాళ్ళతో మనకు ఏదైనా అవసరాలు ఉంటే లేదంటే ప్రతి సందర్భంలో వాళ్ళతో ఎలా డీల్ చేయాలి అనేది తెలుస్తుంది. వీటికి సంబంధించి మనకు జ్యోతిష్యంలో ఒక మంచి కీ ఉంది. ఇదేంటంటే వాళ్ళ నక్షత్రం తెలుసుకోవటం. వాళ్ళ నక్షత్రం తెలుసుకోవటం చాలా ఈజీగా, కొంచెం ప్రయత్నించండి. వాళ్ళ పేరుతో లేదంటే వాళ్ళ బర్త్ డీటెయిల్స్తో తెలుసుకుంటే మనం వాళ్ళని డీల్ చేయొచ్చు. దీనిలో ఎలా డీల్ చేయొచ్చు అంటే దేవతాగణం నక్షత్రం కలిగిన వాళ్ళతో మనం హ్యాపీగా డీల్ చేసుకోవచ్చు, వాళ్ళు ఏం మనకు చెడు చేయరు. అదే మనుష్యగణం నక్షత్రం కలిగిన వాళ్ళతో కొంచెం స్ట్రెస్ వేసి కొంచెం మంచిగా ఉండి చేసుకోవచ్చు. రాక్షస గణం కలిగిన నక్షత్రాల వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకు ఆనందం ఎక్కువనే, కోపం ఎక్కువనే. తేడా వస్తే మనకు హాని చేయడానికి ఏ ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు వెనకాడరు. సో నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను ఏ నక్షత్రాలు రాక్షస గణాలు, ఏ నక్షత్ర గణాలు దేవతా గణాలు, ఏ నక్షత్రం కలిగిన వాళ్ళు మనుష్య గణాలు. దీన్ని చూసి ముందుకెళ్ళొచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.